నమస్కారం. మార్గశిర మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని safala ekadashi అనే పేరుతో పిలుస్తారు. దీనికి safala ekadashi అనే పేరు ఎందుకు వచ్చిందంటే, మనం ఏ పని ప్రారంభించినా ఆ పనులన్నీ సఫలమయ్యేలాగా చేసే ఏకాదశి కాబట్టి దీన్ని safala ekadashi అనే పేరుతో పిలుస్తారు. safala ekadashi సందర్భంగా మన పనులన్నీ సఫలం కావాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించటం. కాబట్టి ఈరోజు తప్పకుండా విష్ణు సంబంధమైనటువంటి చిత్రపటం దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ తులసి దళాలుంచి నమస్కారం చేసుకోండి. విష్ణు ఆలయానికి వెళితే తులసి మాలికను విష్ణువుకు సమర్పించండి. అలాగే జపమాలికలలో తులసి మాలిక ఉంటుంది. ఆ తులసి మాలికను ధారణ చేసిన, తులసి మాలికతో జపం చేస్తూ విష్ణు మంత్రం చదువుకున్న safala ekadashi సందర్భంగా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే అరటి చెట్టు దగ్గర ఈరోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలని ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ విధి విధానం ఏంటంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు కలిపి ఆ పసుపు కలిపిన నీటిని అరటి చెట్టు మొదట్లో పోయండి. వైవాహిక జీవితంలో ఏర్పడే ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య అనుబంధం బాగుండాలంటే, అన్యోన్య వాతావరణం ఉండాలంటే safala ekadashi సందర్భంగా పసుపు కలిపిన నీటిని అరటి చెట్టు మొదట్లో పోయాలి. అలాగే లక్ష్మీనారాయణల చిత్రపటానికి తెల్లగన్నేరు పూలతో కానీ, నందివర్ధనం పూలతో కానీ, తుమ్మి పూలతో కానీ, జాజి పూలతో కానీ పూజ చేయాలి. ఈ పుష్పాలు అందుబాటులో లేని పక్షంలో మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలతో పూజ చేయండి. అవి కూడా అందుబాటులో లేని పక్షంలో తులసి దళాలతో పూజ చేసినా కూడా అత్యుత్తమమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు విష్ణు సంబంధమైన ఆలయంలో గరుడధ్వజ దీపాన్ని వెలిగించండి. గరుడధ్వజ దీపం అంటే ఏంటంటే, విష్ణుమూర్తి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. ఏ విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏ విష్ణు ఆలయానికి వెళ్ళినా ఆలయంలో ఉన్న ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. ఆయన వాహనం గరుత్మంతుడు కాబట్టి దాన్ని గరుడ ధ్వజం అంటారు. ఈ గరుడ ధ్వజం దగ్గర, ఆ ధ్వజస్తంభం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి దీపం పెట్టండి. దీన్ని గరుడ ధ్వజ దీపం అనే పేరుతో పిలుస్తారు. safala ekadashi రోజు ఈ దీపం పెడితే మన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోవచ్చు. సహజంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తాం. ఏ దేవాలయానికి వెళ్ళినా 3 సార్లు ప్రదక్షిణలు చేస్తాం. కానీ ప్రకీర్ణాధికారం అనే గ్రంథం ఏం చెప్తుందంటే, విష్ణు ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయమని ప్రకీర్ణాధికారం అనే గ్రంథం చెప్తుంది. అందుకని safala ekadashi రోజు ఎవరైనా రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళితే 2 కానీ, 4 కానీ, 6 కానీ, 8 కానీ ఇట్లా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
దేవాలయాన్ని శుభ్రం చేయటాన్ని సమ్మార్జన అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా వరకు మన పాపాలన్నీ పోగొడుతుంది. ఏకాదశి రోజు సమ్మార్జన చేస్తే చాలా మంచిది. అందులోనూ safala ekadashi మన పనులన్నీ కూడా తొందరగా సఫలమయ్యే ఏకాదశి కాబట్టి ఈరోజు విష్ణు ఆలయంలో సమ్మార్జన చేయండి. అంటే విష్ణుమూర్తి ఆలయం దగ్గర చీపురుతో చిమ్మటం కానీ, ఆలయం దగ్గర ముగ్గులు వేయటం కానీ, ఆలయంలో రంగులు వేయటం కానీ, ఆలయంలో మొక్కలు నాటటం కానీ, ఆలయంలో ఉన్న మొక్కలకు నీళ్లు పోయటం లేదా చెట్లకు నీళ్లు పోయటం కానీ, ఆలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం కానీ, ఆలయంలో మెట్లకి కుంకుమ బొట్లు పెట్టడం కానీ, ఇట్లా ఆలయంలో ఏ విధులు పాటించినా సరే దాన్ని సమ్మార్జన అంటారు. విష్ణు ఆలయంలో safala ekadashi సందర్భంగా చేసే సమ్మార్జన సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఏకాదశి వ్రతం ఉండలేని వాళ్ళు, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ విధుల్లో ఏది పాటించినా కూడా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సఫల ఏకాదశికి మంత్రశాస్త్రంలో ఒక మంత్రం చెప్పారు. మీరు ఏకాదశి వ్రతం పేరుతో ఉపవాసం ఉండలేని వాళ్ళు, దేవాలయానికి వెళ్ళి ఈ విధులు పాటించలేని వాళ్ళు సఫల ఏకాదశికి సంబంధించి మంత్రశాస్త్రంలో చెప్పిన ఆ మంత్రం చదువుకున్నా కూడా ఈ ప్రయోజనాలన్నీ కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. దీన్ని safala ekadashi విష్ణు మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టి 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకోండి. లేదా మీరు పని మీద కార్యాలయానికి వెళ్ళినా కార్యాలయంలో కూర్చున్నప్పుడు మనసులో ఈ మంత్రాన్ని కనీసం 21 సార్లు చదువుకోండి. విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి safala ekadashi సందర్భంగా ఉపవాసాలు ఉండలేని వాళ్ళు, దేవాలయానికి వెళ్ళి ప్రత్యేకమైన విధులు పాటించలేని వాళ్ళు ఏ మంత్రం చదువుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి అన్య పుణ్య ఫలితాలు అందిపుచ్చుకోవచ్చో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః మంత్రజపం చేయండి. విష్ణు కృపకు పాత్రులై safala ekadashi సందర్భంగా మీ పనులన్నీ సఫలం చేసుకొని కార్యసిద్ధిని పొందండి. స్వస్తి.